Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. ఛానల్ వీక్షకులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక కార్తీక పౌర్ణమిలో పౌర్ణమి రోజు మనకి దేవాలయాలలో ఇంకొక పని చేస్తారు, జ్వాలా తోరణం ఏర్పరుస్తారు. ఇదేంటి తోరణం అంటే మనకి మామిడాకులతోనో ఏ తమలపాకులతోనో దేనితోనో కట్టుకుంటాం కదా, ఏదో ఒక ఆకులతో కట్టుకుంటాం. కానీ జ్వాలతో తోరణం ఏంటి? చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. ఈ జ్వాలతో తోరణం, దాని నుంచి అవి నిప్పులు మన మీద పడి ఖాళీ ఏదైనా ప్రమాదం జరుగుతుంది కదా, అసలు ఈ జ్వాలతో తోరణం ఎందుకు చేస్తారు, ఎందుకు చేశారు అనేక రకాలైన సందేహాలు ఉన్నాయి. అసలు ఈ జ్వాలా తోరణం ఎలా వచ్చిందో చూద్దాం. క్షీరసాగర మథనం జరిగింది. ఆ క్షీరసాగర మథనం జరిగినప్పుడు అందులో మొ వచ్చినటువంటిది మొట్టమొదటిగా వచ్చింది హలాహలం. హలాహలాన్ని స్వీకరించడానికి ఎవ్వరూ ఇష్టపడలేదు, ధైర్యం చేయలేదు. ఇష్టపడలేదు కాదు, ముందు ధైర్యం చేయలేదు, అంత సాహసం ఎవరికీ లేదు. అమ్మో అది తీసుకుని మేము భరించలేము, మాకంత శక్తి లేదు, మేము దాన్ని తీసుకోలేమని ఎవరికి వాళ్ళు అందరూ వెనకడుగు వేస్తూనే ఉన్నారు, నారాయణుడితో సహా. అన్నీ చూసి ఆ హలాహలం బయటకు వచ్చి లోకాలన్నింటినీ ధ్వంసం చేసి నాశనం చేసే లోపు దానిని స్వీకరించాలి, ఎవరూ ముందుకు రావట్లేదు అని ఆలోచించి శివుడే ఒక అడుగు ముందుకు వేసి ఆ హలాహలాన్ని తన స్వీకరించి తన కంఠంలో దాచుకున్నాడు. శివుడు ఎంత శాంతమూర్తో అంత రౌద్రుడు కూడా. సహజంగా మనం శాంతంగా ఉన్నప్పుడు మన శరీరం ఒకలా ఉంటుంది. అదే మనం రౌద్రంగా ఉన్నప్పుడు మన శరీరంలోని అన్ని అవయవాల్లో రక్త ప్రసరణలో కూడా ఎంతో మార్పు వస్తుంది. అలా రౌద్రం ఎక్కువైనప్పుడు ఆయన శరీరంలో ఉన్నటువంటి కంఠంలో ఉన్నటువంటి విషం కూడా గడ్డ కట్టిపోయి ఉంటుందన్నమాట. అది కాక ఆయన రుద్రాక్షలు ధరిస్తారు, దాని నుంచి వచ్చే వేడి వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి విషం గట్టిగా గడ్డ కట్టిపోయే ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ, మనకి ఎప్పుడన్నా పాము కాటేసింది అనుకోండి, విషం పైకి వెళ్లకుండా ఏం చేస్తాం, ఎక్కడ కాటేస్తే ఆ ప్లేస్ నుంచి ఆ ప్రదేశానికి దగ్గరలో గట్టిగా గుడ్డతోనో తాడుతోనో గట్టిగా బంధించేసి అది రక్తంలోకి వెళ్ళకుండా గట్టిగా కట్టేస్తాం కదా. సో అంతటితో విషం అక్కడితో ఆగిపోతుంది కదా. అంటే ఏదన్నా ఒక గట్టి వేడిని కలిగించేటువంటి పదార్థం, గట్టి పదార్థం దానికి తగిలితే ఆ విషం అక్కడితోనే ఆగిపోయి ఇంకా శరీరంలో ఏ అవయవానికి వెళ్ళదు. శివుడు కూడా అదే చేశాడు. ఆయనలో ఉన్నటువంటి రౌద్రం కూడా ఆయనని కాపాడ ఒక రకంగా ఆయనని కాపాడుతుంది. ఆయన అంతా తీసుకుని వస్తుంటే దేవతలందరూ చూసి, మనం ఇంతమంది ఉన్నాము, ఎవరము ఈ సాహసం చేయలేదు, అంత ధైర్యం కూడా చేయలేదు. అంటే శివుడు ఎంత ధైర్యవంతుడో కదా, ఎంత పరా పరాక్రమవంతుడో, ఎంత సాహసవంతుడో, ఆయన వల్లే ఈరోజు లోకాలన్నీ రక్షించబడి, ఆయనే లేకపోతే ఏమైపోయాయని అందరూ ప్రశంసిస్తూ ఒక పక్క ప్రశంసిస్తున్నారు, మరో పక్క ఆయనను చూసి ఆయన యొక్క ధైర్య సాహసాలు చూసి ఈర్ష్య అసూయ పడుతున్నారు. పక్కనే ఉండి ఇదంతా గమనిస్తూ ఉన్నటువంటి పార్వతీదేవి, నా భర్త లోక సంరక్షణార్థం ఇంత పని చేశాడు, నిస్వార్థంగా చేశాడు, ఆయన నిస్వార్థంగా చేసిన పనికి మెచ్చుకుంటున్నారు, బాగుంది, ఎంత మెచ్చుకుంటున్నారో అంతే విధంగా వీళ్ళందరూ మా ఆయన మీద ఈర్ష్య పడుతున్నారు, అసూయ పడుతున్నారు, నరదృష్టికి నాపరాయినా పగిలిపోతుంది అంటారు, వీళ్ళందరూ ఇంత ఇదిగా చూస్తున్నారంటే నా భర్తకి నాకు ఏం ప్రమాదం రాకపోతుందో, వీళ్ళ దిష్టి తగిలి మా జీవితాలకి ఎటువంటి ఆటంకాలు రాకపో రాపోతున్నాయో అని ఆలోచించి అమ్మవారు శివుడు వస్తుంటే తన శక్తితో జ్వాలతో ఒక తోరణాన్ని ఏర్పాటు చేసి తనే వెళ్ళి ఆ తోరణానికి అవతలి పక్కకి అమ్మవారే వెళ్ళి శివుడు చేతిని పట్టుకుని ఆ తోరణాన్ని నుంచి కిందగా తీసుకుని వచ్చారు శివుణ్ణి. అందుకే నేటికి కూడా జ్వాలాతోరణంలో ముందుగా శివపార్వతుల విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలని ఆ తోరణం కింద నుంచి తీసుకొస్తారు. ఆ తర్వాత భక్తుల్ని రమ్మంటారు. సో దానివల్ల మనకు ఎటువంటి నరదృష్టి అయినా దంపతుల మధ్య ఉన్నటువంటి అపోహలు అపార్థాలు తొలగిపోవటానికి ఈ జ్వాలాతోరణం అనేటువంటిది ఉపయోగపడుతుంది. అంటే అమ్మవారు తన శక్తితో ఏర్ తన భర్తని రక్షించుకోవడం కోసం ఎటువంటి దిష్టి దోషాలు తగలకుండా, ఎవరి ఈర్ష్యా అసూయలు మమ్మల్ని బాధించకూడదన్న ఉద్దేశంతో అమ్మవారు ఏర్పరిచినటువంటి శక్తి తోరణం అది జ్వాలాతోరణం. ఇది ఒక కథ అయితే మరి ఒక కథ ఉంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా త్రిపుర సంహారం. శివుడు త్రిపు త్రిపురాసురుని సంహరించి తిరిగి వచ్చేసే వచ్చేటప్పటికి దేవతలందరూ కలిసి శివుడు ఎంతో కష్టపడి ఇంతటి రాక్షసులందరినీ సంహరించాడు కదా, ఆయన అంత మంచి యుద్ధం చేసి విజయం సాధించి తిరిగి వస్తుంటే ఆయనకి మనం ఏదో ఒక రకంగా స్వాగత సత్కారాలు చేయాలి కదా, మంచిగా ఆహ్వానం పలకాలి కదా, ఆయనకి మంచిగా ఆహ్వానిద్దామని వీళ్ళందరూ ఆలోచించుకుని ఒక తోరణాన్ని ఏర్పరిచారు. సో ఆ నారాయణుడిని అడిగితే ఆయన శక్తితో వీళ్ళందరూ కలిసి ఒక తోరణాన్ని ఏర్పరిచారు. ఆ తోరణమే జ్వాలా తోరణం. ఆ తోరణం నుంచి అమ్మవారిని కూడా అటు పంపించి భార్యాభర్తలిద్దరిని ఆ తోరణం నుంచి కింద నుంచి తీసుకువచ్చారనమాట. ఇది జ్వాలా తోరణం అనుకున్నటువంటి ప్రత్యేకత. అందుకే ఆ జ్వాలా తోరణం కింద నుంచి ముందు స్వామిని అమ్మవారిని ఇద్దరిని తీసుకువెళ్ళి మనల్ని కూడా దాని కిందగా రమ్మనమనటంలో ఉన్నటువంటి విశేషత. సో మనకి చేసేటువంటి జ్వాల ఏర్పరిచేటువంటి తోరణం కానీ ప్రతి దాని వెనక ఒక ఆధ్యాత్మిక తాత్విక కారణాలు ఉంటే ఉంటాయి. సహజ ఏదో అందం కోసం అలంకారం కోసం చేసేటువంటి పనులు కావు. ఇవన్నీ కార్తీక పౌర్ణమి రోజు జరిగేటువంటివి. వీటితో పాటు జరిగేటువంటి ఇంకొక ముఖ్యమైన పని దీపదానం. దీపాలను దానం చేస్తారు.
అన్ని చాలా దానాలు ఉన్నాయి మనకి. అన్నదానం, విద్యాదానం, జలదానం, చాలా రకాల దానాలు ఉన్నాయి. వస్త్రదానం అన్నీ చేస్తాం కదా. మరి దీపదానం ఏంటి? చేయకపోతే ఏమవుతుంది, చేస్తే ఏమవుతుంది? అందరికీ వచ్చేటువంటి సహజమైన అనుమానాలు. ఎందుకు చేయాలి, చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, ఎందుకు చేయాలి అనే విషయం తెలుసుకుందాం. karthika masam ప్రత్యేకత ఏంటి? దీపం ప్రత్యేకత. దీపాలు ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తూ ఉంటామో మనకి అంత మంచిది అని కార్తీక మాసంలో ప్రతి నెలకు ఒక విశేషత ఉన్నప్పుడు karthika masam దీపాల మాసం. అక్కడ ఎక్కడ చూసినా, ఎవరింటి ముందు చూసినా దీపాలు వెలుగుతూనే ఉంటాయి karthika masam అంతా. అంతేకాకుండా దేవుడికి భక్తుడికి మధ్య అనుసంధానకర్తగా ఉండేది అగ్నిదేవుడు. దీపం అంటేనే అగ్నితత్వం, అగ్నిదేవుడు అందులోనే ఉంటాడు. మరి మన ఒక దేవుడు మన చే పూజ చేసేటువంటి ప్రదేశానికి రావాలన్నా, ఏదన్నా క్రతువు చేసేటప్పుడు ఆ క్రతువు దగ్గరికి రావాలన్నా దేవతలందరూ ఎలా ఉంటారు? మనలాంటి మనుషులు కాదు కదా, తేజస్వరూపులు. ఆ తేజస్వరూపం కిందకి ది భూమికి దిగి రావాలంటే అంతటి తేజస్సుతో సమానమైన కాకపోయినా కొంతన్నా తేజస్సు అక్కడ ఉంటేనే దేవతలు అక్కడికి రాగలుగుతారు. మరి అంతటి తేజస్సు ఉండేటువంటిది ఎక్కడ ఉంటుంది? దీపంలోనే ఉంటుంది. అందులో అగ్నిదేవుడు ఉంటాడు కాబట్టి ఆ ప్రదేశంలో అంతా తేజస్సు వ్యాపించి ఉంటుంది. అప్పుడు దేవతలు వస్తారు మనకి. మనం ఏం చేసినా అగ్నిదేవుడి ముఖంగానే చేయాలి. ఏమి సమర్పిస్తున్నా అగ్నిదేవుడి ముఖంగానే సమర్పిస్తూ ఉంటాం. అందువల్ల మనం దీపారాధన చే చేయటం వల్ల దేవతలందరూ ప్రీతి చెంది సో మన దగ్గరికి వస్తూ ఉంటారు. మరి ఇంతటి విశేషమైనటువంటి దేవతలకు ప్రీతికరమైనటువంటిది మనం దానం చేసేయటమా అనుకుంటారు. కాదండి, ఆ దానం చేయటంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. దీపం జ్ఞానానికి కూడా ప్రతీక. మనం దానం చేసేటప్పుడు సహజంగా మన పెద్దవాళ్ళందరూ ఒక మాట చెప్తారు, పాత్ర ఎరిగి దానం చేయమంటారు. అంటే మనం ఏదైనా ఒక వస్తువు దానం ఇచ్చేటప్పుడు అది తీసుకునేటువంటి అర్హత అవతల వ్యక్తికి ఎంత ఉందో కూడా ఆలోచించమంటారు. ఆలోచించి మనల్ని దానం ఇవ్వమంటారు. అలా మనం దానం చేయాలి అంటే అవతలు ఉన్నటువంటి వ్యక్తి నిష్ఠాగరిష్ఠుడు, ఆచారాన్ని సంప్రదాయాన్ని పాటించేటువంటి వాళ్ళు, భగవంతుడి మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు, నిత్య దైవిక కర్మలు చేసేటువంటి వాళ్ళు, వీటన్నిటితో పాటు జ్ఞానవంతుడు కూడా అయి ఉన్నాడు. వాళ్ళకి అలాంటి వ్యక్తికి మనం దీపం దానం చేయటం వల్ల మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం కలుగుతుంది మనకి. అలాగే ప్రతి మనిషిలోనూ భగవంతుడు ఉన్నాడు, ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడు. సో మనం మనస్ఫూర్తిగా మన మనసులో చేసుకుంటూ దానితో పాటు దీపం రూపంలో కూడా వెలిగించి మనలో ఉన్నటువంటి భగవంతుణ్ణి ఇంకొక వ్యక్తిలో ఉన్నటువంటి భగవంతుడిలో చూస్తూ ఇద్దరిని పరస్పరం ఏకం చేస్తూ ఇచ్చేటువంటి దానం కూడా ఇదే ఈ దీపదానం. ఈ దీపదానానికి ఉండేటువంటి ప్రత్యేకత ఇదన్నమాట. అంటే దానం చేయటం వల్ల, దీపదానం చేయటం వల్ల మనలో ఉండేటువంటి జ్ఞానం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది. జ్ఞానాభివృద్ధికి జ్ఞానపరమైనటువంటి జ్యోతిని దాన రూపంలో ఇచ్చి మన జ్ఞానాన్ని పెంపొందించుకోవటం అనేది ఈ దీపదానం యొక్క ప్రత్యేకత. ఇది ఈ కార్తీక పౌర్ణమిలో ఉన్నటువంటి విశేషతలు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.